ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. వినుటకు చెవులు గలవాడు వినునుగాక అని చెప్పెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు విత్తువానిని గుర్చిన ఉపమానము చెప్పినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ఒక వ్యక్తి విత్తనములు చేతబట్టుకుని ఆ విత్తనములు చల్లుచూ వెళ్ళుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడినట్లుగాను, కొన్ని విత్తనములు రాతి నేలను పడినట్లుగాను, మరికొన్ని విత్తనములు ముళ్ల పొదలో పడినట్లుగాను, మరికొన్ని విత్తనములు మంచి నేలను పడినట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, విత్తనము దేవుని వాక్యము అయ్యున్నది. దేవుని వాక్యమును చేతపట్టుకుని విత్తువాడు విత్తుచూ వెళ్ళుచున్నప్పుడు కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడుచున్నవి. త్రోవ ప్రక్కన విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును వినువారు మాత్రమే ఉండి దానిని గ్రహించని వారునై ఉంటారని వాక్యము సెలవిచ్చుచున్నది. అందుచేత సాతానుడు వచ్చి ఆ వాక్యమును ఎత్తుకుని వెళ్ళిపోవును గనుక అతడు నిష్ఫలుడగును. ప్రియులారా, ఈ వాక్యము చెప్పబడుచున్నప్పుడు, విత్తబడుచున్నప్పుడు ఎందరో దేవుని మాటలను వినుచున్నారు గాని వాక్యమును గ్రహింపని వారిగా ఉంటూ ఉన్నారు. ఒక తల్లి పక్షి తన పిల్లలకు ఈ విధముగా ఒక పాట నేర్పియున్నది. పిల్లలారా, గూటిలోనే ఉండండి, బయటకు రావద్దు. వేటకాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వల వేస్తాడు, పట్టుకుంటాడు, బుట్టలో పెట్టుకుంటాడు, పట్టుకుపోతాడు, కోసుకు తింటాడు అనే పాట నేర్పినప్పుడు ఆ పిల్లలు చక్కగా ఈ పాటను పాడుచూ ఉన్నవి. పిల్లలు గూటిలో ఉండక బయటికి వచ్చినవి. వేటకాడు వచ్చాడు, నూకలు చల్లాడు, వల వేశాడు, వాటిని పట్టుకున్నాడు, బుట్టలో పెట్టుకున్నాడు. తీసుకుని పోవుచుండగా బుట్టలో ఉన్న పిల్లలు చక్కగా ఈ పాటను ఆలపించుచున్నవి. ప్రియులారా, ఈ బుట్టలో ఉన్న పిల్లల వలె అనేక మంది పాటలో ఉన్న పరమార్థమును గ్రహింపకయున్నారు. దేవుని వాక్యము వినుచున్నారు గాని దానిని గ్రహింపని వారుగా ఉన్నారు గనుక త్రోవ ప్రక్కన ఉన్న అనుభవము కలిగిన వారిగా ఉన్నారు. త్రోవ అనగా యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. యేసు మార్గములోనికి వచ్చిన వారే వాక్యమును విని దానిని గ్రహించి ఆయన మార్గములో పయనించువారుగా ఉంటారు. ప్రియులారా, రెండవ భూభాగము రాతి నేలగా ఉన్నది. రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును విని సంతోషముతో అంగీకరించువారు. ఆ వాక్యము వారిలో విత్తబడి మొలకెత్తి ఎదుగుచున్నప్పుడు ఎంతో సంతోషము కలుగుచున్నది. ఆ భూభాగము రాతి నేల అయినందున వేరు వెళ్ళుటకు అవకాశము లేనందున ఎండకాయగా శ్రమలు రాగానే, కష్టములు రాగానే వారు వాక్యము విషయమై అభ్యంతరపడుదురు.
ప్రియులారా, మూడవ భూభాగము ముళ్ల పొద. ఈ ముళ్ల పొదలో విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును విందురుగాని ఐహిక విచారములను ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును. ఐహిక విచారములు అనగా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా, రేపటను గూర్చిన చింత, ఇవి కలిగి విచారించువారు. ప్రియులారా, నాలుగవ భూభాగము మంచి నేలగా ఉన్నది. మంచి నేలను విత్తబడిన వారు వాక్యమును విని గ్రహించి ఒకడు నూరంతులుగాను అరవదంతులుగాను ముప్పదంతులుగాను ఫలించువారుగా ఉన్నారు. ప్రియులారా, మనమందరమును మంచి నేలగా మన హృదయమును సిద్ధపరుచుకుందుముగాక. దేవుని వాక్యమును విని సంతోషముతో అంగీకరించి ఆయన త్రోవలో నడుచుచు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా ఆనంద సంతోషములతో వాటిని అనుభవించుచు ఐహిక విచారములు లేనివారమై ఆనంద సంతోషములతో ఆయన వాక్యమును విని అనుసరించి పరిపక్వముగా ఫలించుదుముగాక. ప్రతికూల పరిస్థితులలో కూడా పౌలు సీలల వలె ప్రభువును స్తుతించుదుముగాక. ఆయన నామ మహిమార్థమై జీవించుదుముగాక.
పౌలు సీలలు స్తుతించిరి చెరసాలలో సంతోషముతో. పౌలు సీలలు స్తుతించిరి చెరసాలలో సంతోషముతో. చెరసాల పునాదులు ఆదరేను, బంధకములు ఊడెను. చెరసాల పునాదులు ఆదరేను, బంధకములు ఊడెను. సంగీత ధ్వనులతో శ్రీయేసుని స్తుతించెదము జయధ్వనులతో. హల్లెలూయా గానాలతో సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం, సతతంబు స్తుతించెదం.